హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇది వచ్చేసి లంచ్ బాక్స్ రివ్యూ అండి. ఇది నిజంగా చెప్పాలంటే అసలు ఎలా వస్తుంది ఏంటనేది టెన్షన్ అయితే పడ్డాము. ఇదైతే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఫస్ట్ అయితే ఇంకా మనం బాక్స్ అనేది అయితే తీయగానే ఏంటంటే ఇంకా ఇలా మనకి కవర్తో అయితే ప్యాకింగ్తో అయితే ఇలా మనకి లంచ్ బాక్స్ బ్యాగు బ్యాగు లోపలైతే మనకి ఏమొచ్చాయి అనేది చూద్దాము. ప్యాకింగ్ అయితే చాలా నీట్గా అయితే వచ్చింది. సో ఇక్కడ జిప్స్ కూడా మనకి చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ లోపల అయితే మనకి బాక్సులు ఎన్ని వచ్చాయి ఏంటనేది చూద్దాము. ఇది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, స్కూల్ పిల్లలకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ మనకి త్రీ బాక్సెస్ అయితే వచ్చాయి. అలాగే ఇంకోటి చిన్నది వచ్చింది. ఇంకొకటి అయితే మనకి సాంబార్ కానీ, లేదంటే మజ్జిగ కానీ, లేదంటే ఒక ఏమైనా మనకి లిక్విడ్ టైప్ పోసుకోవడానికి అయితే వచ్చింది. సో దాంట్లో వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. స్టీలీ కాబట్టి మనకి చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయండి ఇవి. సో ఈ కంపెనీ వచ్చేసి సెల్లో అండి. మేమైతే ఇదైతే ఎంచుకున్నాం. చాలామంది రివ్యూస్ అయితే పెట్టారనమాట. సో ఇది మనము అమెజాన్లో అయితే బుక్ చేసుకోవచ్చు అండి. సో మీకు కావాలంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఎందుకంటే చాలా బాగుంది కాబట్టి నాకు నచ్చి ఈ లింక్ అనేది కూడా ఇస్తున్నాను, యూజ్ అవుతుందని. అలాగే ఇక్కడైతే మనకి చిన్న బాక్స్ ఒకటి, అలాగే త్రీ బాక్సెస్ అయితే కొంచెం మీడియం సైజ్ అయితే ఉన్నాయి. ఒకటి పెరుగుకి, ఒకటి కర్రీకి, ఒకటి రైస్. అలాగే ఈ పెద్దదైతే మాత్రం మనకి సాంబార్ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే వాటర్ కానీ ఇంకేమైనా లిక్విడ్ టైప్స్ వాటికైతే యూజ్ అవుతుంది. క్యాప్స్ కూడా స్ట్రాంగ్గా ఉన్నాయండి. తీ తీసేటప్పుడు కూడా ఏంటంటే మనకి అంత లూజ్ అని అయితే అనిపించలేదు. సో చూసారా, గట్టిగా అయితే ఉన్నాయన్నమాట. అంటే ఏమైనా మనకి కర్రీస్ కానీ ఆయిల్ కానీ ఏదైనా బయట పడకుండా సో చాలా బాగుంటుంది అనేసి ఇవైతే ఇంకా తీసుకున్నాము. సో చూసారుగా మొత్తం సెట్ అయితే ఇలా ఉంది. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే స్టీల్ కూడా చాలా బాగుందన్నమాట, స్ట్రాంగ్గా. సో కొన్ని ఏంటంటే మనకి వెయిట్ అనేది తక్కువ ఉంటే కూడా తొందరగా ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి అయితే వెయిట్ ఉన్నాయన్నమాట. బ్యాగ్ కూడా చాలా క్వాలిటీతో అయితే ఉంది. చాలామంది రివ్యూస్ కూడా పెట్టారు. సో ఈ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా చెక్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు లంచ్ బాక్స్ రివ్యూ అన్నమాట. సో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. వీడియో అనేది నచ్చితే share, like, comment. Thank you friends. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Thank you, bye bye, take care.